ఏబీపీ Cvoter తాజాగా నిర్వహించిన సర్వే ఇప్పుడు సంచలనంగా మారింది. రాబోయే కొద్ది రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో అధికార వైసీపీ నుంచి మంత్రులు ఎవరెవరు గెలవబోతున్నారు అనే దాని మీద ఒక సర్వే నిర్వహించింది ఏబీపీ Cvoter. అయితే క్లీనరు, జబర్దస్తులు, ఆంబోతులు గెలిచే పరిస్థితి లేదట. కేవలం మంత్రుల్లో ఇద్దరు మాత్రమే గెలిచే అవకాశాలున్నాయి. పుంగనూరు పుడంగి, చీపురుపల్లి బొత్స బాబా బాబా వీళ్ళిద్దరు మాత్రమే గెలిచే అవకాశాలు ఉన్నాయట స్పష్టంగా. మిగతా వాళ్ళు కానీ ఎక్కడ ఒక్కడు కూడా మంత్రుల్లో గెలిచే అవకాశం లేదు. ముందు ఓడిపోయే వరుసలో ఉన్నారు మంత్రులంతా. వీరిద్దరు మాత్రమే. అది వాళ్ళ అడ్డా, అరాచకాల అడ్డా. దొంగ ఓట్లు, సారాయి, డబ్బు పంచడము, బెదిరించడము, వారికి తెలియని విద్య లేదు కాబట్టి ఆ ఇద్దరు మంత్రులు గ్యారంటీగా గెలిచే అవకాశం ఉందని తెలుస్తూ ఉంది. ఇక కొడాలి నాని, నోటిపారుదల మంత్రి, జబర్దస్తు, ఆదిమూలం, బండి నాగేశ్వరరావు ఎర్రిపప్ప, కారుమూరి నాగేశ్వరరావు రైతుల్ని ఎర్రిపప్ప అన్నాడు. ఇక ఎవరైతే చిలకలూరుపేట చిలుక్ మంత్రి, ఇక సీమ నుంచి ఆ లిప్టిక్ రాని ఎవరూ కూడా గెలిచే పరిస్థితులు ఏమాత్రం కనిపించడం లేదు. ఇప్పటికే దుకాణం చాలామంది సర్దేస్తున్నారు. గుడివాళ్ళు అయితే ఇక రేపు నామినేషన్ పర్వం రేపో ఎల్లుండో జరగబోతా ఉంది. బల ప్రదర్శన చేయాలని చూస్తున్నాట. మరి బల ప్రదర్శన చేయాలంటే దాదాపుగా 2 కోట్ల దాకా వైసీపీ ఖర్చు పెట్టడానికి సిద్ధమవుతా ఉంది. ఏదో ఒక విధంగా జనాన్ని పోగు చేసి క్వార్టర్ బాటిల్ ఇచ్చి జనాలను తరలిస్తారు, లేదంటే పరువు పోయేటట్టుంది పరిస్థితి. ఏ గల్లీకి పోయినా మాకు మంచినీళ్ళు రావట్లేదు, ఇళ్ళ పట్టా ఇస్తా అన్నావు, రోడ్లు బాగలేవు, డ్రైనేజీలు పట్టించుకోవట్లేదు, ఏదో పథకం వేసావు 10,000 ఇంకేమి అడగొద్దంటే కుదరదు అని మహిళలంతా కాలర పట్టుకుంటున్నారు. దాంతో క్లీనర్ గాడికి మైండ్ పోయి వాళ్ళు ఇటు అడుగుతుంటే ఇటు పోతా ఉన్నాడు. సీన్ అర్థమైపోయింది, ఇది నాకు చివరి ఎన్నికలని చెప్తా ఉన్నాడు. చివరి ఎన్నికలు కాళ్ళు పట్టుకుంటా, కాళ్ళు బిసుకుతా, పసుపు రాస్తా, ప్లేట్లో పెడితే కడుగుతా, నువ్వు ఏది నాకినా ఇప్పుడు ఆడ గెలిచే పరిస్థితి లేదు. ఇక సత్తెనపల్లిలో అయితే కన్నా లక్ష్మీనారాయణ 18,000 ఓట్ల మెజార్టీతో గెలబోతా ఉన్నారు.
ఆంబోతు ఒక్క పని చేసింది లేదు, కొండలన్నీ కనపడకుండా చేశాడు. కొండలు ఎత్తుగా ఉండడం వల్ల గ్రామాలకి గాలి రావట్లేదని కొండలు లేపేశాడు. ఇంకోసారి ఉంటే ఊళ్ళు కూడా లేపేస్తాడు. దీన్ని శుభ్రంగా ఆ బాపట్లకు హైదరాబాద్కు తరిమి కొట్టడానికి జనం సిద్ధంగా ఉన్నారు. వైసీపీ వాళ్ళే వైసీపీ ఎమ్మెల్యేని ఓడించడానికి, మంత్రిని అక్కడ ఓడించడానికి సత్తెనపల్లిలో సిద్ధంగా ఉన్నారు. 30 మంది సర్పంచులు, కౌన్సిలర్లు గతంలో తాడేపల్లి వచ్చి A2 గారికి చెప్పారు, ఈ నా కొనేడే కనుక మీరు టికెట్ ఇస్తే మేము గెలిపించాం, ఇప్పటికే వీడు మమ్మల్ని శుభ్రంగా ముంచాడు, వీడు చదువుకునే రోజుల నుంచే పెద్ద డాషు, ఇక 89లో ఒకసారి ఆ కాంగ్రెస్ గాలిలో ఒకసారి గెలిచాడు, వీడు మళ్ళీ 2019లో గెలిచాడు, ఇంకా అయిపోయింది. పుస్తకాలు రాసుకోవడం, సుకన్య ఎలాగ ఉంది, సంజన ఉంది, కాలక్షేపం చేసుకుంటాడు, ఆడ గెలిచే పరిస్థితి లేదు. ఇక గుంటూరు 2 తీసుకుంటే Guntur 2 Rajani non local, Madhavi local, caste same to same. అందువల్ల గుంటూరు 2లో ఆ బీసీ సామాజిక వర్గానికి చెందిన, రజక సామాజిక వర్గానికి చెందిన మాధవి, కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఆమె భర్త. ఇక గుంటూరు 2లో గట్టిగా పునాదులు ఉన్న టీడీపీ, జనసేన మద్దతు కూడా దక్కడంతో అక్కడ తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీతో గెలిచే సీట్లలో అది కూడా ఒకటి అని తెలిపోతా ఉంది. ఈ విధంగా వైసీపీ మంత్రులంతా రాబోయే కొద్ది రోజుల్లోనే దుకాణం శుభ్రంగా చుట్టబోతా ఉన్నారు. అసలు ఆ కోడిగుడ్డు మంత్రి అయితే వాడికి టికెటే లేకుండా పోయింది. ఇక అసలు ఆ వైసీపీలో ఈ ప్రభుత్వంలో మంత్రులు ఎవడు ఏ శాఖ అనేది 10th class ఎగ్జామ్స్లో అడిగితే మాత్రం కష్టం. సివిల్ సర్వీసెస్లో అడిగితే వాళ్ళు కొంచెం మెరిట్ స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు అయితే రాయగలరు. ఎవడు దిక్కు దివానా, ఎవడు గోల వాడిదే కదా. ఏదన్నా శాఖ గబుక్కుని అడిగితే హోంశాఖ ఎవరంటే మరి ఆమె ఎవరో వనితో అనితో అట, ఎవడు తెలియదు. అందువల్ల గెలిచే పరిస్థితులు లేవు, ప్రజలు గెలి చేసింది ఏం లేదు. అన్న అక్కడ బటన్ నొక్కుతున్నారు, వాలంటీర్లు ఇక్కడ పీక నొక్కుతున్నారు. 30,000 మంది మహిళల్ని ఎక్స్పోర్ట్ చేశారు. ఎటు పోయారో, ఏడమ్మారో అవన్నీ బయటికి రావాలా రాబోయే కొద్ది రోజుల్లో. మంత్రులంతా ఈ పాటికి హైదరాబాద్, బెంగళూరులో సర్దేసినారట దుకాణం. ఆ ఎన్నికల ఫలితాలు వచ్చే రోజు కూడా ఏడుండరు. కావాలంటే 4వ తేదీ ఎన్నికల ఫలితాలు వారు ఎక్కడ నుంచి వీక్షిస్తారు అనేది మీరు కనుక ఒకసారి గమనిస్తే బెంగళూరులో, దుబాయ్లో, హైదరాబాద్లో ఉంటారు. ఎందుకంటే గెలిచేది ఒక ఇద్దరే, అందువల్ల మిగతా వాళ్ళు సర్దేశారు దుకాణం. రాబోయే కొద్ది రోజుల్లో రాబోయే మరిన్ని కొత్త సర్వేలపై మరో వీడియో తెలుస్తున్నా. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.